నాగబాబు అన్న మీద ప్రాంక్ చేస్తున్నాం, చూడండి ఎట్లుంటుందో, బాగుంటది. అరే లోకేష్, మనం చిన్న కలెక్ట్ చేస్తున్నాం కదా, ఒక అన్ని ఇవ్వలేదు కదా మనకి.
ఈ బండలు
ఆగు, ఇక్కడ ఉండు, హ్యాండిల్ లాక్ చూసేసి వస్తా. ఓకే లోకేష్, హ్యాండిల్ లాక్ వేయలేదు ఈరోజు, ఎట్లు ఇయ్యాలో నేను కూడా చూస్తా. బండి దొంగలమ్మ, బండి దొంగలం. గైస్, లాస్ట్ కి అయితే బండి అయితే దొంగలు ఇచ్చేసినాం. ఇప్పుడు తర్వాత ఏం జరుగుతుందో చూడండి. ఇప్పుడు తర్వాత ఏం జరుగుతుందో చూడండి.
వదిలేరా. నా బండి వాడు తీసాడా?
ఏమో అన్న, తెలీదు.
ఏ చెప్పండి రా.
తెలీదన్నా నాకు.
తెలీదా? ఏ నా బండాలు తీసారే.
తెలీదన్నా.
బండి
బండి అన్న ఇద్దరు తీసుకెళ్ళిర్రు, లోకేష్, సుశాంత్.
వాళ్ళిద్దరు తీసుకెళ్లారా?
ఆ.
ఏంటి ఇప్పుడు ఏమైంది? బండి తీసుకున్నాం కదా, ఇప్పుడు చెల్లిస్తలేదు ఏదైనా.
మీరా ఏంట్రా నకరాలు చేస్తున్నారంట, బండి ఎట్టుకుపోయారంట.
మనం
మరి ఫస్ట్ చందికి అన్న, ఫస్ట్ చంది, తర్వాతనే బండి.
ఒరే, చంద ఇలా కూడా వసూలు చేస్తారేంట్రా?
అంతే, ఇది మోడల్ ఇది.
నేనే ఇద్దాం అనుకున్నాను రా.
మాకు తెలియదు.
ఇదిగోరా బాబు మీ చంద ఇదిగోరా 140 రూపాయలు. నా బండి తీసినప్పుడు ఎప్పుడన్నా కానీ చెప్పు తీయండిరా, డ్యూటీకి వెళ్ళేటప్పుడు లేట్ అయిపోద్ది.
ఓకే.
ఇటువంటి ప్రయోగాలు చేయాలంటే నేను డ్యూటీ మానేవాళ్ళు వస్తుంది.
ఓకే.
ఇదిగో 130 రూపాయలు సరిపోతాయా?
Okay okay.
అన్న మన.